హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు మరణించినా దితి యందు మార్పు రాలేదు. ఇంద్రుణ్ణి చంపే పిల్లవాడు కావాలని కోరింది దితి. కశ్యప ప్రజాపతి తేజస్సు వలన ఆమె గర్భవతి అయింది. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. ఆమె వద్దకు వచ్చాడు ఇంద్రుడు. అమ్మా, నీకు సేవ చేస్తాను అని పలికాడు. ఆవిడ ధర్మం పాటించి అంగీకరించింది. ఒకసారి మిట్ట మధ్యాహ్న వేళ తల విరబోసుకుని కునుకు వచ్చి మోకాలు మీదకు తలవాల్చింది. జుట్టు వచ్చి ఆమె పాదాలకు తగిలింది. ఒక స్త్రీకి ధర్మశాస్త్ర ప్రకారం అలా జుట్టు పాదాలకు తాకకూడదు. జుట్టు అలా పాదాల మీద పడగానే ఇంద్రుడు గర్భంలోకి ప్రవేశించి వజ్రాయుధంతో లోపల ఉన్న పిండమును ముక్కలుగా నరికాడు. మారుదహ మారుదహ, ఏడవకండి ఏడవకండి అంటూ నరికేశాడు. నిన్ను చంపే పిల్లలను కోరుకుంటే వాళ్ళు నీ చేతిలో చనిపోయారు, కనీసం వాళ్ళకి నీ దగ్గర పదవులు ఇవ్వు అని ఇంద్రుణ్ణి కోరింది. మారుదహ మారుదహ అని కడుపులో ఇంద్రునిచే చంపబడ్డారు కనుక వాళ్ళు మరుత్తులు అనే పదవులు పొంది స్వర్గలోకం చేరారు.
ఒక లైక్ కొట్టేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.